హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం చేయబోతున్నాము కొబ్బరి ఉండలు. అందుగా ఫస్ట్గా బాండలు పెట్టుకొని దాంట్లో బెల్లం ఒక కప్పు బెల్లానికి 1.5 కప్పు కొబ్బరి తీసుకోవాలి.
నీళ్ళు
ఇలా బాండల్లో ఒక బెల్లం పోసుకొని ఒక టీ గ్లాస్ మాయన నీళ్లు పోసుకొని వేడి చేసుకుంటూ కలబెడుతూ ఉండాలి.
వాటర్
బెల్లం పాకం రెడీ అయిన తర్వాత ఇలా పక్కన వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి పాకాన్ని.
కరిగించింది మొత్తం.
అదే బాండ్లు పెట్టుకొని
కరిగితే కదమ్మా ఇంకా.
దాంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని, మేము మామూలుగా రవ్వ అవసరం లేదు, మేము కొద్దిగా టేస్ట్ కోసం గోధుమ రవ్వ కొద్దిగా వేసుకున్నాము. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే పర్లేదు. వేయించుకున్న తర్వాత కొబ్బరి ఇలాగా కొబ్బరి పొడి ఇలా వేసుకొని నెయ్యిలో వేయించుకున్న తర్వాత కొద్దిసేపు వేగిన తర్వాత బ్రౌన్ కలర్ కొద్దిగా వచ్చిన తర్వాత వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి.
ఒకసారి తీస్తే చాలు వీడియో తప్పులేదు.
ఓకే.
ఇలా కొద్దిగా బ్రౌన్ కొబ్బరి పొడి అంతా బ్రౌన్ కలర్గా వచ్చిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పాకాన్ని ఇలా మొత్తం కలిపి పోసుకుంటూ మెల్లగా పోసేసిన తర్వాత దానికి అంతా కలిసేటట్టుగా నీట్గా కలుపుకోవాలి. తిప్పుతూ కలుపుకుంటూ బాగా ఉండాలి. మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఖాళీగా ఉన్నప్పుడు ఇంట్లో పిల్లల కోసం, స్కూల్ నుంచి వస్తూనే పిల్లలు స్నాక్స్ లాగా పెట్టుకోవడానికి మీరు కూడా ఇలాగే ట్రై చేసి లో ఫ్లేమ్లోనే ఇలా మెల్లగా వేయించుకుంటూ ఉడికేంత వరకు కొద్దిగా స్మెల్ రాకుండా, పచ్చి స్మెల్ రాకుండా ఉడికే వరకు మంచిది.
అవునా?
మంచి ఐరన్ కూడా పిల్లలకి. చూడండి ఫ్రెండ్స్, ఇలానే ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడీ అయిన తర్వాత ఉడికిందని మీకు తెలిసిన తర్వాత దాని మీద గార్నిష్ కోసం మేము దోసపప్పు వేసాము. మీరు మీకు ఇష్టం వచ్చిన పప్పు మీరు వేసుకోండి. కాజు అయినా బాగానే ఉంటుంది. చిన్న పీసులు కట్ చేసుకొని, చిన్న ఉండలుగా ఉంటాయి కాబట్టి చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోండి. అంతే ఫ్రెండ్స్, కొబ్బరి ఉండలు చేసుకోవడానికి రెడీ అయిపోయింది.
ప్లేట్లో పెట్టి ప్లేట్లో పెట్టండి.
సరే.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మిశ్రమం అంతా రెడీ అయిపోయింది కొబ్బరి ఉండలు చేసుకోవడానికి.
కలుపుకున్న తర్వాత చేతికి మేము లైట్గా ఒక స్పూన్ దగ్గర పోనీ, వీలైతే దగ్గర పోనీ.
మీకు నచ్చిన విధంగా మీరు ఎలా అనుకుంటే అలా స్క్వేర్ షేప్లో కావాలంటే స్క్వేర్ షేప్లో ట్రేలో పోసుకొని కట్ చేసుకోవచ్చు. ఉండలు కావాలంటే ఉండలైనా తయారు చేసుకోవచ్చు.
చాలే, జీడిపప్పు వేద్దాం మళ్ళీ దగ్గర జీడిపప్పు.
మా ఇంట్లో పిల్లలు ఉండలు ఎక్కువ బాగా తింటారు కాబట్టి ఉండలా మేము చేద్దాం అనుకుంటున్నాం. పైన గార్నిష్ కోసం జీడిపప్పు వేసుకొని చల్లారేంతవరకు పక్కన కొద్దిసేపు చల్లారేంతవరకు పక్కన పెట్టుకొని చేసుకుంటే కొబ్బరి ఉండలు రెడీ.
తొందర ఆత్రం.
అమ్మ ముద్దుకునే కూడా అద్దుకోదనా? నో, అమ్మ అద్దుకునే కూడా అద్దుకోదు.
హాయ్ గాయ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు, గంట బటన్ నొక్కండి.
సబ్స్క్రైబ్, లైక్ మర్చిపోకండి.